అయ్యో, ఇదేం కూర, మళ్ళీ ఏం కూరతో వచ్చేసారు, ఏముండారబ్బా అర్థం కావట్లేదు, ఇందులో ఏమున్నాయి అని అనుకుంటున్నారా? మరి నేను ఆలస్యం చేయకుండా చెప్పేస్తానండి, మిమ్మల్ని ఊరించడం ఎందుకు. మేక కాళ్ళ పులుసు అండి ఇది. ఇదిగో చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. మరి నేను ఈ మేక కాళ్ళ పులుసు ఏ విధంగా వండాను, ఎలా వండాను, అందులో ఏమేమి వేసాను, నేను ఏమేమి చెప్పాను అనే విషయాలు మీకు తెలుసుకోవాలని ఉందా? అయితే మరి కూర వండడానికి వెళ్ళిపోదాం, నాతో పాటే వచ్చేయండి. హాయ్ అండి, మళ్ళీ ఏం కూరతో వచ్చేసారబ్బా, ఇక్కడ ఏం కనిపించట్లేదు అనుకుంటున్నారా? ఏం కూర చెప్తానండి, కాకపోతే నేను వండే కూరకి ఏమేం కావాలో ముందుగా ఏం కూర చెప్పే ముందు ఇవన్నీ చెప్తానండి. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి పొడవుగా చీరి పెట్టుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, అదేవిధంగా చింతపండు కూడా రెడీ చేసుకున్నానండి. చింతపండు రెడీ చేశానన్నారు, పెట్టలేదు ఏంటనుకున్నారా? పక్కన ఉందండి, ఇంక ఈ పక్కన పెట్టి వీడియో తీద్దాం అన్నట్టుగా తీసి ఇక్కడ పెట్టాను. ఇదిగోండి చింతపండు. మరి చింతపండు ఉంది, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ ఉన్నాయి, కరివేపాకు ఉంది. ఏం కూర అబ్బాయి ఏం వండుతున్నారు అని అనుకుంటున్నారా? మరి ఆలస్యం చేయకుండా చెప్పేస్తానండి. ఇదిగోండి మేక కాళ్ళు చూశారు కదా. ఈ మేక కాళ్ళని నీట్గా కడుక్కొని పసుపు రాసి పెట్టుకున్నానండి. ఒక 4-5 సార్లు కడిగేసి ఇక్కడ ప్లేస్ లేదని ఈ పక్కన పెట్టి చూపిస్తున్నానండి. కాళ్ళు కొంచెం ముదరగా ఉన్నాయన్నమాట ఇవి. వీటిని నేను కుక్కర్ వేస్తానండి వీటిని. ఈ మేకకాళ్ళు తెచ్చుకున్నప్పుడు కూడా చాలా నీట్గా కడుక్కోవాలండి. కానీ తలకాయ మాంసం పట్టినంత టైం అయితే పట్టదు. కానీ చిన్న చిన్న హెయిర్లా ఉంటుంది కదా, అది కూడా తీసేసుకోవాలి. మనం దగ్గరుండి కొట్టించామనుకోండి, వాళ్ళకి చెప్తే వాళ్ళే తీసేస్తారు, మన కత్తిపీటకు కూడా రాదు. మనం కండంతా తీసేసి పడేయవలసి వస్తుంది. సరేలేండి, అవన్నీ మాట్లాడుతూ ఉంటే లేట్ అయిపోద్ది కదా. మరి ఇప్పుడు ఇవి కుక్కర్లో వేసి పెట్టేటప్పుడు ఒకసారి చూపిస్తానండి. ఒక 20 విజిల్ వరకు వేయిస్తానండి. బాగా ముదరగా ఉన్నాయండి కాళ్ళు, ఇవిగోండి పెద్దవి అనమాట ఇవి. ఇవి మీకు తెలుసు కదండి, 4 కాళ్ళు కలిపి సెట్ కింద ఇస్తారని. ఇప్పుడు ఇవన్నీ వేసేసి ఈ మేక కాళ్ళు పులుసు పెడతానండి. నేను ఏ విధంగా పెడతాను, ఎలా పెడతాను అనేది మీ అందరికీ చెప్తాను. ముందుగా కుక్కర్లో వేసేసి ఉడకబెట్టేస్తాను. ఇదిగోండి, నేను కుక్కర్ రెడీ చేసి పెట్టుకున్నాను. గ్లాస్ వాటర్ వేస్తున్నానండి, ఇంకో హాఫ్ గ్లాస్ వేస్తాను. ముందు వేసేసాక నేను మొత్తం చూద్దామండి. మరీ ఎక్కువగా వేసినా పొంగినట్టు అయిపోతుంది. ఇంకా హాఫ్ గ్లాస్ అయితే వేయొచ్చండి, పర్వాలేదు. ఇదిగోండి నీళ్ళు ఇంకా అర గ్లాసు వేస్తున్నాను. ఇప్పుడు ఇవి ఒక 15 విజిల్ వరకు రాణిస్తానండి, ఎందుకంటే చాలా గట్టిగా ఉన్నాయి.
ఇదిగోండి, ఈ విధంగా స్టవ్ మీద పెట్టేశాక ఇక నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నానండి. ఇవి ఒక 15 విజిల్లు వేయించాక అసలు ఎన్ని విజిల్లు వచ్చినాయి అనేది కూడా మీకు చూపిస్తానండి. పెద్ద కుక్కరు అంటే మంట ఫుల్గా పెట్టి పెట్టొద్దండి, మీడియంలో పెట్టి ఉడకబెట్టాలి. ఓకేనండి, ఇదిగోండి పెట్టేశాను. ఇదిగోండి ఇప్పుడు స్టవ్ వెలిగించేస్తున్నాను. ఇదిగోండి మేకకాళ్ళు విజిలు చల్లారిందండి, చాలాసేపు అయింది విజిల్ వచ్చేసి. నేను ఇప్పుడు ఏ విధంగా ఉడికినాయి అనేది తీసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, అంటే మీకు డైరెక్ట్గా ఒకసారి చూపిద్దాము ఇలా తీసేటప్పుడు అన్నట్టుగా నేను తీస్తున్నాను. ఇదిగోండి చూడండి ఒకసారి. ఇదిగోండి నీళ్లు, నేను వేసిన నీళ్ళకి అన్ని నీళ్లు మిగిలినాయండి. సో మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఈ నీళ్ళు మనం పులుసులో వేసేవచ్చండి. ఎప్పుడు వేస్తానని చూపిస్తాను. కొంచెం 70% వరకు ఉడికిపోయినాయండి, దగ్గర దగ్గరగా తెలిసిపోతున్నాయి. ఇంక 30% పులుసులో ఉడికితే అయిపోతాయండి. 70-60% వరకు ఉడికిపోయినాయి. పులుసులో ఉడికితే ఇంకా కొంచెం టేస్ట్ అనిపిస్తాయి అనమాట. ఇవి పక్కకు పెట్టేసి నేను కూర పొయ్యి మీద వేసేస్తాను. ఇదిగోండి వేరే గిన్నెలో పోసేసాను కాళ్ళు. ఇవి కొన్ని నీళ్ళు ఉన్నాయి కదండి, ఇవి పులుసులో వేసేయచ్చు, ఏం కాదు. ఇదిగోండి ఇప్పుడు నేను ఏ కుక్కర్లో అయితే నేను వండానో ముక్కల్ని మెత్తగా ఉడికేలా చేసాం కదండి ముక్కలు. ఇప్పుడు కూర కూడా ఇందులోనే వండేస్తానండి. ఇదిగోండి మేకకాళ్ళు పులుసు వండడానికి గిన్నె పెట్టుకుని స్టవ్ వెలిగించేసాను. ఇప్పుడు ఈ గిన్నె కొంచెం వాటర్ వేసి కడిగాను అనమాట నేను. ఈ గిన్నె కొంచెం వేడెక్కాక ఇందులో ఆయిల్ పోసేస్తాను. ఇదిగోండి గిన్నె వేడెక్కింది, నేను ఆయిల్ పోసేస్తున్నాను. సరిపడా ఆయిల్ పోసేసానండి. ఇప్పుడు ఈ గిన్నె వేడెక్కాక మనం పోసుకోవాలండి ఆయిల్. ఇదిగోండి ఇప్పుడు ఈ ఆయిల్ బాగా కొంచెం మరిగేటప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేస్తాను. ఇదిగోండి ఇందులో కొద్దిగా మెంతులు వేస్తున్నానండి. టేస్ట్ ఉంటాయి, రెండు హెల్త్కి కూడా మంచిదండి. మీకు మెంతులు వద్దు అనుకుంటే స్కిప్ చేసేవచ్చండి, నేనైతే వేస్తాను. కోడిగుడ్లు పులుసు పెట్టినా కొన్ని పులుసుల్లో అయితే వేస్తానండి. అంటే కొంతమంది తలకాయ మాంసం పులుసులో అవసరం అనుకోవచ్చు. నేను అందుకే మీరు వద్దపోతే స్కిప్ చేసామన్నాను. ఇప్పుడు మెంతులు బాగా ఎగనివ్వకూడదు, నాకు ఎగిపోతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేస్తాను. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మీకు చూపించడం గురించి అని కొన్ని కొన్ని వేస్తున్నానండి, ఎందుకంటే నాకు ఒక చేతితో వీడియో ఒక చేతితో వేయడానికి కుదరదు కదా. ఇప్పుడు అన్నీ వేసాక చూపిస్తాను మీకు. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసానండి. ఇవి ఒక నిమిషం పాటు వేగాక నేను కొత్తిమీర కరివేపాకు వేస్తానండి. సగం కొత్తిమీర వేస్తాను, కరివేపాకు మొత్తం వేసేస్తాను. ఎందుకంటే మనం లాస్ట్లో కూర దించేసే ముందు కొంచెం వేయాలి కదండి, దాని గురించి అనేసి ఒక్క నిమిషం వేగేద్దాం. అంతవరకు మూత పెట్టేస్తాను.
ఇదిగోండి 1 మినిట్ అయిపోయింది. నేను ఇప్పుడు కొంచెం మంట తగ్గిస్తున్నానండి, మళ్ళీ మనకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి మాడిపోకుండా ఉండడానికి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మాడలేదండి, మాడవ కూడాను. ఇదిగో నేను కరివేపాకు వేసేస్తున్నానండి. ఇందాక కరివేపాకు తీసుకున్నాను కదా, మీకు చూపించాను. అదేవిధంగా కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. మళ్ళీ లాస్ట్లో కూర దించేసాక వేయడానికి కొంచెం మళ్ళీ కొత్తిమీర ఉంచానండి. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేసాను. కాడలు లాంటివి ఉంటాయి కదండి, కాడలతో ఉన్నది ముందు వేస్తున్నాను. పైన కొంచెం కొమ్మల్లా ఉన్నది పులుసు అంతా ఉడికిపోయాక వేస్తానండి. కొంచెం కాడల్లా ఉన్నదంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, దాని గురించి అని వేసాను. ఇదిగోండి మంట మీడియంలో పెట్టాను. ఇవి బాగా మగ్గిపోయాక నేను మనం ఉడకబెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసేస్తాను. ఎందుకంటే మళ్ళీ ఇందులో కూడా 30-40% ఉడకాలి అవి. ఒక మళ్ళీ 5 నిమిషాలు మూత పెట్టుకుని ఉంచుతానండి. 5 నిమిషాలు అయిపోయిందండి. ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. ఏమండి కుక్కర్లో మళ్ళీ నేను పైకి పెట్టి వీడియో తీస్తున్నానండి. ఉడికిపోని ఇందులో ముందుగా కొంచెం అల్లం వేస్తానండి. ఇదిగోండి, ఎక్కువ వేసుకోవద్దు, మనం ఆల్రెడీ మెంతులు కూడా వేసాము. అవి మెంతులు కూడా లైట్గా చిరిచేది ఉంటాయండి. అల్లం కూడా అలాగే ఉంటుంది కదా, మనం చూసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ మన ఆరోగ్యానికి మంచిది, మెంతులు కూడా ఆరోగ్యానికి మంచిదండి. చూసారు కదా, నేను ఇప్పుడు ఏమేమి వేస్తానో మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇందాక మనం అల్లం వేసేసాం కదా, ఇప్పుడు ఇందులో నేను మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఈ ముక్కలు ఉన్నాయి కదండి, మేకకాళ్ళు, ఇందులో వేసేస్తున్నానండి. ఆ వాటర్కి దానికి మగ్గిపోతాయి. ఇంకా పసుపు వేయలేదు, కారం వేయలేదు అనుకుంటున్నారా, వేస్తానండి. ముందు కొంచెం అది దగ్గరకు అయ్యేలా ఉడకనిస్తే బాగుంటుంది అనమాట. అదిగోండి ఆ సేరువాతోనే మొత్తం ఇంకా పులుసులో మనకి ఏమి ఉండదండి. చూసారా ముక్కలు ఉడికిపోయి ఉత్తి బోన్లు ఎలా మిగిలినాయో, పులుసు అయ్యేసరికి అవి కూడా ఉండమనట. మొత్తం అదంతా సేరువా కింద అందులోకి మొత్తం వచ్చేసి టేస్ట్ అంతా పులుసులోనే ఉంటుంది అనమాట. మొత్తం ముక్కల్లో మనకి ఏమి ఉండదండి, మన ఏదో తినాలన్న ముక్కలు తినడం తప్ప. మూత పెట్టేస్తున్నాను, ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం. అయితే నేను ఒక నిమిషం పెద్ద మంట పాటు పెట్టేస్తానండి, 2-3 నిమిషాలు. ఎందుకంటే కొంచెం ఆ నీళ్ళన్నీ కొంచెం దగ్గరకు వస్తాయి అన్నమాట. ఇదిగోండి 5 నిమిషాలు అయ్యింది, వాటర్ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఇందులో నేను పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేస్తాను. ఇదిగో ముందుగా పసుపు వేస్తున్నానండి. నేను చిన్నగడితో తీసి వేయాలంటే కుదరదు, ఆల్రెడీ ముందు దాంట్లో కొంచెం పసుపు ఉంది కనుక నేను కొంచెం తక్కువే వేసాను. పసుపు ఎక్కువైనా బాగోదండి. ఇందాక నేను నీళ్ళు ఇంకిపోతాయని చెప్పాను కదండి, ఆ నీళ్ళు అందులో ఇంకిపోతే మనకి బాగుంటుంది. పులుసు అయినప్పుడు ఇంకిపోవా అని అనుకోవచ్చు, కానీ ఇలా ఇంకిపోయింది వేరే ఉంటుందండి, దేనికదే టేస్ట్. ఇందులో కారం వేస్తాను.
ఇదిగోండి, నేను ఎప్పుడు చూపించే స్పూన్తో 2 స్పూన్ల కారం వేస్తున్నానండి. ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను, అల్లం వెల్లుల్లిపాయ అన్నీ వేసాం కదండి, దాని గురించి మనం కారం కొంచెం తక్కువ వేసుకోవాలి. పడితే మధ్యలో చూసుకోవాలి తప్ప పులుసులో కారం పడుతుందండి. కానీ ఇక్కడ మేకకాళ్ళు తక్కువగా తీసుకున్నాం కదా, దాని గురించి అని సరిపడగా వేసుకోవాలి. నేననే కదండి, మీరైనా సరే ఉప్పు అయినా సరే కారం అయినా చూసుకోవాలి. ఇప్పుడు నేను మంట మీడియంలో పెట్టేస్తున్నానండి. ఇప్పటి వరకు పెద్ద మంట ఉంది కదా, ఇంకా ఎక్కువ మంట ఉండకూడదు. అదిగోండి ఉడుకుతుంది చూసారు. ఇప్పుడు ఇందులో నువ్వు కొంచెం ఉప్పు వేసేస్తాను. ఇదిగోండి, తలకొట్టి 2 స్పూన్లు ఉప్పు తీసుకున్నాను. పులుసులోకి ఉప్పు ఎక్కువే పడుతుంది, అలానే ముందు ఎక్కువ వేసుకోవద్దండి, చూసుకోవాలి. ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినప్పుడు కూడా అందులో ఉప్పు వేస్తాము. సరిపోకపోతే మధ్యలో చూసుకుని వేసుకోవాలి తప్ప మనం ముందే వేసుకోవద్దండి. ఇప్పుడు కారం పసుపు అన్నీ వేసాక ఎక్కువసేపు ఉడకనివ్వద్దండి, మాడిపోయినట్టు అయిపోతాయి, బాగోవు. అందుకని అనేసి ఇప్పుడు నేను ఎమ్మటే మనకి రెడీగా ఉన్న చింతపండు పులుసు పోసేస్తానండి. ఇందాకే నేను చింతపండు చూపించాను కదండి స్టార్టింగ్లో, ఇక్కడ పులుసు ఇలా కలుపుకుని పెట్టుకున్నాను నేను. ఈ కలుపుకుని పెట్టుకున్న పులుసు ఇలా వేసేస్తున్నానండి. కరెక్ట్గా సరిపోద్ది, అక్కడికక్కడ పులుపు ఏం అవదండి. నేను 100 గ్రాములు చింతపండు తీసుకున్నాను, 4 పెద్ద కాళ్ళకి. 100 గ్రాములకి కొంచెం తీసేసానులేండి. ఒకవేళ మీరు పులుపు ఎక్కువ తింటాము అని అనుకుంటే కనుక 100 గ్రాములు వేసేసుకోండి, సరిపోతుంది. నేను ఒకసారి ఇది వాటర్ పడుతుందేమో ఒకసారి చూసుకుంటానండి. ఇంకా కొంచెం వాటర్ వేస్తానని ఏమనిపిస్తుంది నాకు, నేను చూసి వేసేలా ఉంటే మీకు చెప్తానండి. ఇదిగోండి, హాఫ్ గ్లాసు వాటర్ వేస్తున్నాను. ఇంకా వాటర్ అంటే నేను వేసిన అన్నిటికి ఇంకా హాఫ్ గ్లాసు వాటర్ అయితే మరిగేటప్పుడు సరిపోతుందండి, అందుకే వేసేటప్పుడు చూపిస్తాను అన్నాను. ఇప్పుడు అన్నీ వేసేసామండి. ఇవన్నీ కరెక్ట్గా సరిపోనాయా లేదా ఏమన్నా వేయాలనేది పులుసు సగం ఉడికాక చూసి అప్పుడు చెప్తానండి మీకు. అంత లోపల నేను మూత పెట్టేస్తానండి. చూడండి ఆయిల్తో ఎలా తేలిందో. ఉడికితే మాత్రం చాలా టేస్ట్ అనిపిస్తుంది అండి మేకకాళ్ళది. ఆరోగ్యానికి కూడా మంచిదండి మేకకాళ్ళు పులుసు. అదైనా మీరు గొర్రె కాళ్ళు అవి తెచ్చుకోకండి. మీకు 90% మేకకాళ్ళు దొరికితే తెచ్చుకోండి. కానీ మార్కెట్లో మనకు మేక గొర్రె అని చెప్పరు కదా, అంటే మనకి కొంతమంది తెలుసున్న వాళ్ళు ఉంటే చెబుతారండి, దాన్ని బట్టి తెచ్చుకోండి మీరు. ఓకేనండి, మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు మంట పెద్దదిగా పెట్టేస్తున్నాను. ఇదిగోండి, పులుసు మరుగుతుందో లేదో ఒకసారి చూద్దాము. చూసారా ఎలా మరుగుతుంది. ఇది ఒకసారి కలిపేద్దామండి. పైనుంచి కిందకి ఇలా చుట్టూరు ఒకసారి తిప్పేస్తే అయిపోద్ది. ఇదిగోండి, ఇలా మరుగుతుంది కదా అని అంతే పెద్ద మంట మీద ఉంచొద్దు. ఇప్పుడు దీన్ని ఒక్క 20 నిమిషాల పాటు అయితే ఉంచేస్తానండి. ఎందుకంటే ఈ బోనుల్లో ఉన్న సారం మొత్తం పులుసులో దిగాలి. ఆల్రెడీ మనకి కుక్కర్లో ఉడికినప్పుడు దిగిపోయింది, కానీ పులుసుతో పాటు ఉడకాలి కదండి. ఇంకొక 20 నిమిషాలు అయితే దీన్ని అసలు కదపనండి, ఇంకా మీడియంలో పెట్టేస్తున్నాను చూడండి. ఇంక 20 నిమిషాల వరకు దీని జోలికి రాను.
ఇంకా అది నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుంది అనమాట. మంట తగ్గించి చూసారా, అంతేగాని పెద్ద మంట మీద మాత్రం ఉడకొద్దండి. మీకు తెలియదని కాదు, అంటే తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఇంకా బ్యాచిలర్స్ ఉన్నారంటే వాళ్ళు ఏం పని కట్టుకుని తలకాయ కాళ్ళు తెచ్చుకుని వండుకోవాలని ఎవరైనా అనుకుంటే కనుక నేను చేసినట్టుగా మీరు వండుకోండి. ఇలాగ పెద్ద మంట పెట్టకుండా చిన్నగా వండుకోవడానికి ట్రై చేయండి. ఇగురు కూడా పెట్టుకోవచ్చండి. కాళ్ళు అయితే ఆరోగ్యానికి మంచిది. చెప్పాను కదండి, మేక కాళ్ళు దొరికితే కనుక తెచ్చుకోండి. మరి మేక కాళ్ళు గొర్రె కాళ్ళు తేడా అనేది నాకైతే తెలీదు. ఇంకా మేమైతే ఆయన మేక తలకాయ ఇచ్చాడు కాబట్టి కాళ్ళు కూడా మేకయే ఇస్తానని ఇచ్చాడండి ఆయన. కాకపోతే నాకు కొంచెం వీడియో పెట్టేసరికి లేట్ అయిపోతుందండి. ఎడిటింగ్ అయ్యి చేయాలి కదా, దాని గురించి అని వీడియో పెట్టేసరికి నాకు లేట్ అయిపోయింది. మరి నేను మూత పెట్టేస్తున్నాను. ఇది ఒక 20 నిమిషాల తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి మేకకాళ్ళ పులుసు 20 నిమిషాల వరకు నేను చూడనని చెప్పాను కదా, ఇదిగోండి ఇంతవరకు వచ్చింది. ఒకసారి కలుపుదాము. ఇదిగో దగ్గరకు వచ్చింది పులుసు, చూసారు కదా. ఇంకా కొంచెం ఉడకాలి, ఇంకొక 10 నిమిషాల పాటు ఉడికితే ఇంకా కొద్దిగా బాగుంటుంది. ఇంత లోపల నేను దింపేసే ముందు ఇప్పుడు ఏం చేస్తానంటే కొంచెం గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా వేస్తాను. నేను ముందుగా కొంచెం బిర్యానీ మసాలా వేస్తున్నాను, ఎక్కువ వేసుకోకూడదు. గరం మసాలా పౌడర్ అయితే కొంచెం ఒక స్పూన్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసిన స్పూన్తోనే. బిర్యానీ మసాలా పౌడర్ ఎప్పుడు తక్కువ వేసుకోవాలి. అందుకని గరం మసాలా పౌడర్ టేస్ట్ బాగుంటుందండి. పులుసులోకి మసాలా పౌడర్ ఎందుకని అనుకుంటే మీరు ధనియాలు జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చండి. నేనైతే ఈ మసాలా పౌడర్ వేస్తాను, అందుకు నేను వేసాను. మీకు కావాలనుకుంటే నేను చెప్పినట్టుగా ధనియాలు జీలకర్ర పౌడర్ చేసి కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇది మూత పెట్టేస్తాను. 10 నిమిషాల తర్వాత ఇంక దించేద్దాము. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. పులుసు ఇంకా దగ్గరకు వచ్చేసిందండి. ఒక్క నిమిషం పాటు పెద్ద మంట పెట్టేస్తాను, ఎక్కువసేపు కాదు, 1 మినిట్ అంతే. పెద్ద మంట పెట్టి మూత పెట్టేస్తాను. ఇంకా దగ్గరకు అయిపోతే మళ్ళీ గిన్నె అయిపోద్ది. ఇదిగోండి ఇప్పుడు స్టవ్ బంద్ చేసేస్తున్నాను. వేరే గిన్నెలో వేసాక చూపిస్తాను మీకు. ఇదిగోండి మేకకాళ్ళ పులుసు నేను వండాక ఈ విధంగా వచ్చింది. మరి మీరు వండినా కూడా ఇలాగే వస్తే మాత్రం కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా వండుతారండి, నేను దాని గురించి అన్నాను అంతే. మరి అయితే నేను వండిన మేకకాళ్ళ పులుసు మీ అందరికీ నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఆగండి ఆగండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఎందుకో తెలుసా? నేను పెట్టే ప్రతి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి మరొక కూరతో మళ్ళీ కలుద్దామా? అంతవరకు ఉంటానండి. బాయ్.